హాయ్ అండి.
నమస్కారం అండి.
ఇసుక విధానం, ఉచిత ఇసుక విధానం గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 2014 నుంచి 2019 వరకు అదే అమలైంది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక దారుణమైన దోపిడీ అందులో బయటపడింది. వేల కోట్ల రూపాయలు దోచేశారు. ఆయన మండల స్థాయి వైఎస్ఆర్సీపీ నాయకుల దగ్గర నుంచి మొదలుపెట్టి జగన్మోహన్ రెడ్డి వరకు అందులో ప్రతి ఒక్కళ్ళ హస్తం ఉంది. సో అటువంటిది ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం రావటం, ఇప్పుడు ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టడం అనేది జరిగింది. నిన్నటి నుంచి అది అమలవుతుంది. ఈ మధ్యలో ఈ 5 ఏళ్ల జగన్ పాలనలో ఎంతోమంది భవన నిర్మాణ కార్మికులు వాళ్ళకి ఆదాయం లేక, వాళ్ళ పిల్లల్ని చదివించుకోలేక, వాళ్ళకి తిండి కూడా దొరక్క, ఇది కోవిడ్ టైంలో కూడా అసలు చాలామంది భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆ తర్వాత కూడా భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు. రాష్ట్రంలో ఎప్పుడూ లేని పరిస్థితి ఇది. భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్యలు చేసుకోవడం అనేది అసలు ఎప్పుడూ లేదు రాష్ట్రంలో. అటువంటిది జగన్మోహన్ రెడ్డి వచ్చిన దిక్కుమాలిన పాలనలో మాత్రం ఈ భవన నిర్మాణ కార్మికులు చాలామంది ఆత్మహత్యలు చేసుకోవడం, కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోవడం జరిగింది. అసలు జగన్మోహన్ రెడ్డి ఆ ఇసుక దోపిడీ ఏంటి, ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పాలనలో ఈ ఉచిత ఇసుక ప్రకటించడం ఏంటి, ఇసుక ఉచితంగా ఇవ్వటం అనేది. సో రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఇల్లు కట్టుకోవడం మొదలుపెట్టారు. 5 ఏళ్ల నుంచి ఇల్లు కట్టుకోకుండా జగన్ పోతాడు, ఈసారి ఎలక్షన్లో ఎట్టి పరిస్థితుల్లో జగన్ ఓడిపోతాడు, ఓడించుదాం, ఆ తర్వాత మనం ఇల్లు కట్టుకుందాం, ఈ రేట్లు ఇప్పుడు మనం కట్టుకోలేమని చెప్పి చాలామంది ప్రజలు కూడా ఎదురు చూసిన పరిస్థితి. ఇప్పుడు ఈ ఉచిత ఇసుక విధానం ఏంటి, దీని గురించి ఏం చెప్తారు?
ఈరోజు మొదటిగా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాంట్లో ప్రధాన కారణం కూటమి ప్రభుత్వం వచ్చిన 25 రోజులు గడవక ముందే ఉచిత ఇసుక పాలసీని ప్రకటించిందండి. దీంట్లో ప్రధానంగా మనం గమనించి చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఒకప్పుడు మనం వినేవాళ్ళం రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, వర్షాలు పడక, పంటలు పండక అని చర్చించుకున్నాం.
అవును
మన రాష్ట్రం దౌర్భాగ్యం కొద్దీ గడిచిన 5 సంవత్సరాల్లో భవన నిర్మాణ కార్మికులు కూడా చనిపోవడం జరిగింది.
అవును,
చాలామంది అనుకుని ఉంటారు, కొంతమంది తెలియని వాళ్ళు ఎవరైతే రాజకీయ అజ్ఞానులు ఉంటారో భవన నిర్మాణ కార్మికులు చనిపోవడం అంటే వాళ్ళకేం ద్రోహం చేశారు అని చెప్పేసి అంటూ ఉన్నారు.
ఎస్,
అందరికీ సంక్షేమం చేశారు కానీ చెప్పుకొస్తా ఉన్నారు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో సోకాలు వాళ్ళకి చెబుతున్నా నేను, భవన నిర్మాణ కార్మిక రంగం ఏదైతే ఉందో దాన్ని ఆధారంగా చేసుకుని సుమారుగా 30 నుంచి 40 రంగాల వాళ్ళు ప్రత్యక్షంగా పరోక్షంగా ఆధారపడి ఉంటారండి. కొన్ని లక్షల మంది మన రాష్ట్రంలో ప్రధానంగా భవన నిర్మాణ కార్మిక రంగం మీద ఆధారపడి పనిచేస్తూ ఉన్నారు. పెయింట్ వర్కర్లు కావచ్చు, ఎలక్ట్రికల్ వర్కర్లు కావచ్చు, ఫ్లోరింగ్ వాళ్ళు కావచ్చు, ఈ యొక్క రియల్ ఎస్టేట్ వాళ్ళు, కాంట్రాక్టర్లు, బిల్డర్స్, ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఆధారంగా చేసుకుని ఉన్నారు. గతంలో ఎన్నడూ లేదని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక 2021లో ఇసుకని రద్దు చేసి ఆపేశారండి.
అసలు ఇసుకని ఆపేసినటువంటి పని ఏంటి ఒక ముఖ్యమంత్రికి? అది రాష్ట్రంలో ఎంత ప్రధాన ఆదాయ వనరుగా ఉంది, ఎంతమంది దాని మీద ఆధారపడి పనిచేస్తున్నారు, కొన్ని లక్షల మంది బతుకులు రోడ్ల మీద పడ్డాయండి. మీరు చూస్తే విజయవాడలో ఎంతో మంది దీని మీద వాళ్ళ గోడు కూడా వెళ్ళబోడు జరిగిందండి. రోడ్ల మీదకి వచ్చి ఏదైతే పొద్దున్న ఏదో పని, ఒక పని అడ్డాలాగా ఉంటుంది వాళ్ళకి, అక్కడికి వెళ్ళి నిలబడితే ఏదన్నా పని చేయించుకొని తీసుకెళ్ళేవాళ్ళు, మేస్త్రీలు కావచ్చు, కూలీలు తీసుకెళ్ళేవాళ్ళు. బట్ అలా తీసుకుంటే కూలీలు పక్కన పెడితే మేస్త్రులే పని లేక అప్పులు తెచ్చుకొని వడ్డీలు కట్టుకోలేక చనిపోయే స్థితికి కూడా వచ్చారు.
అవును.
చనిపోయిన మాట వాస్తవం. ఇవన్నీ కూడా ఎవరైతే కళ్ళు మూసుకున్నారో వాళ్ళందరూ కూడా చదువుతాను ఈరోజు చనిపోయారండి. ఈరోజు చాలా మంది సుమారు కొన్ని నెలల పాటు ఇబ్బందులు పడ్డారు. వాళ్ళందరూ చేతిలో పనులు లేక, ఇంట్లో తిన్నాను తినలేక, పిల్లల్ని చదివించలేక, వాళ్ళ బతుకులే చిన్న చిన్న చితగా బతుకులు. అటువంటి ఇసుక ఆపేసి ఏం సాధిద్దామని జగన్మోహన్ రెడ్డి గారండి ఏం సాధించారు? వాళ్ళందరూ ఓట్లతో బుద్ధి చెప్పిన పరిస్థితి కాదా? చెప్పారు కదా జూన్ 4 తర్వాత ఇసుక ఒకప్పుడు గడిచిన 5 సంవత్సరాల్లో బంగారులాగా ఉండేది. అసలు ఇసుక దొరకడంటే ఏమనుకున్నారండి?
అవును.
అసలు ఇసుక అంటే ఏంటి అసలుకి ఆ రేట్ అంటే వామ్మో ఇసుక మనం కొనాలని చాలా మంది మీరు గమనిస్తే చిప్స్ ఏదైతే చిప్ పౌడర్ ఉంటుందండి, చిప్స్ సంబంధించి ఆ పౌడర్ ఇల్లు కట్టించుకున్నారు, ఆ పౌడర్తో పనులు జరిగించుకున్నారు ఆపుకోలేక.
ఎస్. అవును. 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 Chip powder. అవును. అవును. అవును.
అసలు ఇసుక దొరక్క కూడా మన రాష్ట్రంలో ఇసుక బెంగళూరు, చెన్నై, పక్క రాష్ట్రాలకు ఎలా వెళ్ళింది?
హైదరాబాదు.
అసలు ఇక్కడ దొరకని ఇసుక పక్కన ఎలా దొరికింది? ఒక్కొక్క ట్రక్కు విలువ, లారీల విలువ ఎంత, ఎన్ని వేల ఖరీదు చేసాయి, 1,00,000 రూపాయలు కూడా ఖరీదు చేసి మీ నమ్మరు.
అవును.
ఒక ట్రక్కు ఏదైతే ఉందో లారీ ఇసుక విలువ 1,00,000 రూపాయలు ఖరీదు చేసింది హైదరాబాద్ లో. మన ఆంధ్ర ఇసుక మనకి సముద్ర తీరం సంబంధించి కావచ్చు, నదీ పరివాహక ప్రాంతం అమరావతి కావచ్చు, నాయుడుపేట నదీ పరివాహక ప్రాంతంలో ఇసుక లభ్యమవుతుంది, ఇసుక రీచ్ పాయింట్లు అవన్నీ కూడా పూర్తిగా క్లోజ్ చేసేసి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి బినామీలు ఉన్నారో, మైన్స్ శాఖ ఎండి వెంకటరమణారెడ్డి దీంట్లో ప్రధాన పాత్ర, పేరు కూడా చదువుతున్నాను ఈరోజు, వెంకటరమణారెడ్డి ఎం మైన్స్ శాఖ ప్రత్యేక కమిషనర్, ఎంతమందికి ప్రత్యేకంగా దోచిపెట్టారో అవన్నీ కూడా తెలిసి రోజు ఆయన రాజీనామా చేశారు.
అవును. నదీ ప్రాంతాల ఇసుక.
ఒక ఐఏఎస్కి ఆయనకి ఎందుకు రాజీనామా చేయాల్సిన అవసరం ఏముంది ఆ రోజు?
ఎస్.
ఎందుకు చేశారు ఆ రాజీనామా? మన రాష్ట్రంలో ఉన్న ఇసుక పక్క కిందకి వెళ్ళింది, ఇక్కడ ఎందుకు ఆపేశారు? ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది రోడ్ల మీద పడతా ఉంటే ఏం చేస్తుంది ప్రభుత్వం? ఒక్కసారైనా జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారా? అప్పుడు ఏం చెప్పారండి? వరదలు వచ్చినాయి, ఇసుక దొరకలేదని చెప్పారు. ఎన్ని సంవత్సరాలు వరదలు వచ్చినాయి, ఎందుకు దొరకలేదు, ఎన్ని సంవత్సరాలు దొరకలేదండి ఇసుక? దొరికిన ఇసుక ఏం చేశారు అసలుకి? ఆ రోజు బయటకు వచ్చి మంత్రులు ప్రెస్ మీట్ పెట్టలేదా? ఇసుక ఎక్కువ ఉండడం వల్ల, నది ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల ఇసుక దొరకట్లేదని. 5 సంవత్సరాలు దొరకకుండా పోయిందా? దొరికినా సరే దొరికింది అనుకుందాం, దొరికిన ఇసుక ఎందుకు రేటు పెట్టారు? 6,000, 10,000 ఒక్కొక్క ట్రక్, ఒక ట్రాక్టర్ ఇదంతా కూడా 6,000, 10,000, 15,000 కూడా పెట్టిన పరిస్థితులు, అయినా కూడా ఇసుక దొరకలేదు.
ఎస్.
అటువంటిది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక నిన్ననే జీవో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఒక కమిటీ వేసి జిల్లా వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ దానికి చైర్మన్, జేసీలు, ఎస్పీలు అందరూ కూడా సభ్యులుగా ఉంటారు.
అవును.
ఇసుక స్టాక్ పాయింట్లు కావచ్చు, ఇవన్నీ కూడా మొత్తంగా ఉచితం అండి.
ఎస్.
వినియోగదారుడు పెట్టుకోవాల్సింది ఏంటంటే కేవలం లోడింగ్ అన్లోడ్ ఛార్జెస్.
ఎస్.
కొంతమంది అజ్ఞానులు మాట్లాడుతూ ఉన్నారు, ఫ్రీ అని చెప్పాడు చంద్రబాబు, ఫ్రీ అని చెప్పాడు చంద్రబాబు అని చెప్పేసి. అరే ఇసుక ఫ్రీనే, ఓన్లీ మీరు ఏదైతే ట్రక్ ఏదైతే వాహనం తెచ్చుకున్నారో దాంట్లోకి ఎక్కించుకోవడానికి ఆ కూలీ ఛార్జీలు పెట్టుకోమంటున్నారు, దానికోసం పెట్టుకోమనేది అసలుకి ఈ గవర్నమెంట్కి లేవు కదా.
అవును, ఎందుకంటే ఇల్లు కట్టుకునేవాడు లారీ కొనుక్కోలేరు కదా ఇసుక తెచ్చుకోవటానికి. అవును,
ఎంత అజ్ఞానులు అంటే చంద్రబాబు ఫ్రీ ఇస్తారంటే దీని మీద కూడా రాజకీయ విమర్శలు చేస్తున్నారు వాళ్ళు. ఏమన్నా కూడా అర్థం కావట్లేదు వాళ్ళని. 6,000 ఇచ్చినప్పుడు 10,000 ఇచ్చినప్పుడు ప్రశ్నించిన గొంతులు, మాట్లాడని గొంతులు ఈరోజు 1,500 రూపాయలు టన్నుకి, అది కూడా షిప్పింగ్ ఛార్జెస్, లోడింగ్ అన్లోడింగ్ ఛార్జెస్ కట్టుకోమనింది. మీ వాహనం తెచ్చుకోండి, ఇసుక పట్టుకోండి కావాల్సినంత, ఒక ఆధార్ కార్డు తెచ్చుకొని.
అవును. ఇప్పుడు నేను ఇల్లు కట్టుకోవాలనుకున్నా కూడా నేను ఏదో ఒక లారీని రెంట్కి మాట్లాడుకుని తెచ్చుకోవాలి, కిరాయి మాట్లాడుకొని.
అదే కదా ఎక్కడైనా ప్రభుత్వం అదే
అంతేగాని ఇల్లు కట్టుకుంటున్నాం అని చెప్పి లారీ కొనుక్కోను కదా నేను,
మీకు ఇచ్చేది ఇసుక ఉచితంగా ఇస్తున్నారు కదా, మీకు కావాల్సింది ఏంటి?
అంతే.
ఇసుక. అది ఉచితంగా వస్తుందా లేదా?
అవును, అంతే.
లారీ ఖర్చు కూడా ప్రభుత్వం ఇస్తుంది. ఈరోజు అసలు 10,000 ఇస్తే పెట్టుపోయారా మీరు అందరూ?
ఎలా ఇస్తుంది? ఎస్
10,000 లక్ష రూపాయలు మన ఇసుక బెంగళూరులో దొరికినప్పుడు, పక్క రాష్ట్రాల్లో దొరికినప్పుడు ఎటుపోయారు మీరు అందరూ?
ఎస్
ఇసుక ఆపినప్పుడు భవన నిర్మాణ కార్మికులు లక్షల మంది ధర్నా చేయలేదా?
ఎస్
Pawan Kalyan గారికి వాళ్ళ బాధ విన్నపించుకోలేదా? వైజాగ్ లో భారీ ధర్నా, రోడ్డు బ్లాక్ అయిపోయింది, 4-5 లక్షల మంది బహిర్గతంగా వచ్చి కూలీలు, అయ్యా మేము తప్పు చేసామయ్యా మిమ్మల్ని గెలిపించుకోలేక ఈరోజు మీ యొక్క విలువ అర్థమవుతుందని రోడ్ల మీద పడి ధర్నా చేశారు.
ఎస్ అవును, ఎస్ అవును
ఒక్క ఇసుక బంగారం లాగా అయిపోయి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది, అందరు రోడ్డు పడ్డరు.
అవును అవును,
అప్పుడు ఒక్కడు మాట్లాడలేదు. కానీ ఈరోజు 1,400 ఇచ్చి ఉండేసరికి చంద్రబాబు ఫ్రీ అన్నాడు గారా, మళ్ళీ 1,400 ఏందని కొన్ని కుక్కలు మరుగుతా ఉన్నాయి. వాళ్ళందరూ గమనించుకోవాలా.
ఎస్ అవును
అరే 10,000కి 1,500కి ఎంత తేడా ఉందిరా? 8,500 తేడా ఉంది. అది కూడా దేనికి? ఇసుక అమ్ముకోవట్లా, ఛార్జీకి అర్థం చేసుకోండి రా బాబు, ఇసుక ఫ్రీనారా తెలుసుకోండి, చదువుకున్న మూర్ఖులారా, ఎటుపోయారా మీరు అందరూ?
అవును, yes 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 yes
ఈరోజు మాట్లాడుతున్నారు free ఇసుక పాలసీ తెచ్చి రోజు రాష్ట్రం మొత్తం పండుగ చేసుకుంటున్నారు.
yes.
ప్రతి ఒక్క ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు, రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ కూడా
చంద్రబాబు గారి పటాలకి పూలదండలేసి పాలాభిషేకాలు చేస్తున్నారు.
పూలదండలేసి ఈరోజు కాంట్రాక్టర్లు బిల్డర్స్ చేస్తున్నమాట వాస్తవం కదా. ధర్నాలు చేసి కాంట్రాక్టర్లు కూడా చెల్లించలా, అసలు ఇసుక వాళ్ళకు కూడా దొరకలా.
అవును,
ఇసుక కావాలంటే కలెక్టర్ పై స్థాయి వ్యక్తులకి రికమెండేషన్ చేత ఏది, అది కూడా కొంతమందికే వాళ్ళ చేతి చెప్పించుకునే పరిస్థితి. ఈరోజు అలా కాదు, ఆధార్ కార్డు తీసుకోండి, మీ సమీపంలో ఉన్న కార్యాలయం కూడా ఏర్పాటు చేశారు, టోల్ ఫ్రీ ఏర్పాటు చేశారు. ఆధార్ కార్డు తీసుకోవడం, వాహనం నెంబర్ రిజిస్టర్ చేసుకోవడం, తీసుకోవడం సరిపోయింది.
తెచ్చుకోవటం. ఎస్ అవును అవును,
ఒక టన్ను ఇసుక వరకు, ఒక రోజుకు ఒక టన్ను ఇసుక. ఎక్కడ ఉందండి గతంలో ఇదంతా కూడా?
ఎస్
ఎటుపోయారండి చెప్పిన నాయకులందరూ కూడా?
అవును,
25 రోజులు కాలేదండి ప్రభుత్వం వచ్చి, 25 రోజుల్లోనే ఫ్రీ ఇసుక ఎవరన్నా చేశాడు?
ఎస్
అసలుకి బంగారం లాగా ఉన్నదని ఫ్రీగా ఇచ్చాడు.
అవును, ఎస్ ఎస్
ఇది ఒక్కటి చాలదా ఆయన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఏ విధంగా ఉందని చెప్పడానికి?
ఎస్
ఈరోజు ఎవరైతే మాట్లాడారో జగన్మోహన్ రెడ్డి గారు అందరూ ఎటు పోయారో కూడా తెలియదు, కళ్ళు మూసుకు సిగ్గుపడాలి ఈరోజు.
ఎస్.
దీన్ని
ఇంకా లేదులేండి, జగన్మోహన్ రెడ్డి కానీ, ఆయన అనుయాయులు కానీ, ఆయన మంత్రులు ఎమ్మెల్యేలు కానీ, ఆయన పార్టీ కార్యకర్తలు కానీ ఇక రాష్ట్రంలో తలెత్తుకు తిరిగే పరిస్థితి అయితే లేదు. తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుంది. నాయకులు ముగ్గురు, చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, లోకేష్ గారు అద్భుతంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో వెళ్తున్నారు.
ప్రతి ఒక్క దాంట్లో 25 రోజుల్లో ఇన్ని హామీలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
ఎస్ ఎస్
జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళకి దిమ్మ తిరిగిపోయింది.
ఎస్ అవును.
ఒక్కసారి చూసుకోవాలంటే పెన్షన్ 7,000 ఏంటి, ఈ యొక్క డిఎస్సికి సంబంధించి ఆల్రెడీ నోటిఫికేషన్ జారీ చేయడం ఏంటి, దాదాపు మీరు చూస్తే 16,500 మెగా డిఎస్సి గడిచిన రోజులు ఎప్పుడూ లేని విధంగా మెగా డిఎస్సి ఏంటి, ఈ యొక్క రోడ్లకు సంబంధించి ఎవరైతే ఇదేంటి, పౌర సరఫరాల శాఖలో తనిఖీలు చేసి ప్రత్యేక బియ్యానికి సంబంధించి కూడా ప్రత్యేక చొరవ తీసుకోవడం ఏంటి, యువకులకు సంబంధించి అదేవిధంగా అన్న క్యాంటీన్లు ఏంటి, యువకులు స్కిల్ అసెస్మెంట్లు 25 రోజులలోపు ఎంత చేస్తుంది ఏంటి బాబు.
ఇవ్వటం ఏంటి? ఎస్ అవును అవును అవును. ఎస్ ఎస్
అసలు ఇసుక ఇవ్వడం ఎవరు కూడా ఊహించలేదు.
ఎస్ ఎస్ అవునండి.
25 రోజుల్లో ఇస్తానని ప్రకటించారు కానీ ఏ సంవత్సరం అవుతుందో ఏమో ఊహించుకున్నారు కానీ, బట్ ఫస్ట్ అభివృద్ధి చెందాల రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలన్నా భవన నిర్మాణాలు జరిగితేనండి పని, ప్రజల వనరులు పెరుగుతాయి, రాష్ట్ర ప్రభుత్వం కూడా బిల్డింగ్స్ నిర్మాణం చేపట్టబోతా ఉంది.
ఎస్ అవును. ఎస్ అవును
వీటన్నిటికి కూడా ప్రధానంగా ఉండాల్సింది ఏంటి, కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్ కి సంబంధించి ఇసుక ఉండాలి. ఈరోజు అమరావతిలో కూడా ఇసుక లభ్యంగా ఉండాలి.
ఉండాలి.
ప్రజలు ఇల్లు కట్టుకోవాలన్నా, ప్రజలు షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకోవాలన్నా ప్రధాన వనరు అండి ఇది. ఇటువంటి దాన్ని ఇబ్బంది పెట్టకుండా దీన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇలా కూడా ఆర్థిక మూలాల్ని పెంచడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కృషి చేస్తుంది.
ఎస్ ఎస్
ప్రతి దాంట్లో ఇంతగా అభివృద్ధి చెప్పే మాటలో చేతల్లో చూపించిన ప్రభుత్వం ఇది కదా మాకు కావాల్సిందని ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఎస్ అవునండి. ఓకే అండి, ధన్యవాదాలండి. మంచి విషయాలు చర్చించాం మీతోటి. ఓకే అండి.
ధన్యవాదాలు.